హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు మా ఊరి స్పెషల్ అలసందొడలు కోడి కురాకు అనమాట. చాలా బాగుంటుంది. పండగలు వచ్చినాయంటే ముఖ్యంగా సంక్రాంతి ఇలాంటి పండగలకి కనుమ రోజు ఇట్లాంటివి చేసుకుంటాం అనమాట. ఏదో మాకు ఈడ ఉన్నంతలో చేసినాము అంటే ప్రాపర్ అథెంటిక్ రెసిపీ అని నేను చెప్పను, ఎందుకంటే మన ఊర్లో చేసే రెసిపీ ఇంకా చాలా బాగుంటుంది. అట్నే మేము ఈ అలసందొడలతో తీపి అలసందొడలు కూడా చేస్తాము, బెల్లం వేసి చేస్తారు. ఎంతమందికి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అవి ఏంటంటే ఉట్టిగా తింటారు. ఈ కారం అలసందొడలు మామూలుగా కోడి కురాకు ఏట కురాకు తింటారు, లేక తింటారు, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మాకు దొరికిన దాంట్లతో చూపించినాము, ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చిద్ది. మా ఊరి దిక్కు అలసందొడలు అంటాం దీంట్లోను, చాలా బాగుంటాయి, కరకరలాడతా మంచిగా ఉంటుంది. ఇంకా నాటుకోడి కురాకు అయితే ఇంకా బాగుంటుంది దీంట్లలోకి. మాకు ఇక్కడ నాటుకోడి కురాకు దొరకలేదులేండి. మన ఊర్లో అయితే నాటుకోడి కురాకు అలసందొడలు వేడి వేడిగా తిన్నారంటే ఒక పది అలసందొడలు లేపేస్తారు బాగా తినే వాళ్ళు అయితే కనుక. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది దీంట్లోకి ఏదో కారం చేస్తారు, ఎర్ర కారం కూడా చేస్తారు అనుకుంటా. వెజ్ వెజిటేరియన్స్ అయితే కనుక ఉల్లగడ్డ కుర్మా కానీ ఎర్ర కారం కానీ ఇట్లాంటివి బాగుంటాయి. నాన్ వెజిటేరియన్స్కి అఫ్కోర్స్ నాటుకోడి కురాకు ఫస్ట్ the best combination అంటే నాటుకోడి కురాకు, దాని తర్వాత యాట కురాకు, మామూలు కోడి కురాకు. సరే, రెండు కప్పు అలసందలు రాత్రి అంతా నానబోసిన. ఇప్పుడు దీంట్లో వడపోసి ఏదో అలసందలు వడపోసి రొంచెపు పక్కన పెట్టాలా. అన్ని
అలసంద బ్యాళ్ళు దొరికినాయంటే ఒక ఆరు గంటలు నానబోసి తర్వాత వడబోసి క్లాత్ మీద ఆరబోసి సెరిగినారంటే మొత్తం సరిపోతుంది.
అన్ని ఒడిసిపోయినాక దీంట్లో రొంత పసుపు, అల్లం, ఉప్పు,
అట్నే ఒక పక్క గోళం పెట్టుకొని గోళంలో ఒక సగమైన నూనె అంటే వడలు మునిగేమైన నూనె పోసుకొని పొయ్యి ఆన్ చేసుకొని నూనె కాంచుకోవాలి. అంతలోపు పిండి కొట్టుకుందాము.
రోళ్ళు ఉంటే రుబ్బు రోళ్ళు వేసుకొని రుబ్బచ్చు, బాగా వచ్చాయి. చాలా దీంట్లో రెండు ఎర్రగడ్డలు, అల్లం రెండు వాయిలు కొడతా, అందుకోసమే దీంట్లో రెండు దాంట్లో రెండు వేసాను.
ఒకటే వెయ్యి చాలు.
ఒక పచ్చిమిర్చి, ఎందుకంటే మా సుహర్ష్ గాడు ఉన్నాడు కాబట్టి రొంత తక్కువ చేస్తాను. ఇంకొక వాయి ఉందండో ఇదే అనుకుంటారు. దీంట్లో రొంత పసుపు వేసుకోండి, దీంట్లో రొంత ఉప్పు కూడా వేసుకోండి. మళ్ళీ పిండిలో అయినా వేసుకోవచ్చు, కొట్టేటప్పుడు ఎట్టేసుకునే ఒకటే. ఇలా కళ్ళు తిప్పుకుంటా కొట్టాలి మిక్సీ. మళ్ళా తిరగట్లేదని నీళ్ళు పోసినాం అనుకో మళ్ళీ అది వడలు రావు.
ఓకే,
ఇది చూడండి, ఈ మాత్రం ఉండాలి, మరీ మెత్తగా ఉండద్దు, అట్లని మళ్ళీ ఒక్కలొక్కలు ఉండద్దు, ఈ మాత్రం సరిపోద్ది. మామూలుగా అయితే పొట్టు లేకోకుంటే ఇంకా రొంత బాగుంటుంది పిండి, ఇంకా పొట్టు దీనికి కుదరదు.
కొంచెం కూడా నీళ్ళు పడదు అందులో, నీళ్ళు పడదు
ఒక్క సుక్క కూడా నీళ్ళు వేయలే, ఊరికి అట్లా కళ్ళు తిప్పుకుంటా కొట్టినామంటే మంచి. ఒకవేళ మీకు పసుపు తక్కువైందంటే రొంత పసుపు పైనుంచి వేసుకోవచ్చు. అట్నే ఉప్పు ఇంకా రొంత పడుతుంది చాలా.
ఇంకొంచెం.
తర్వాత కొత్తిమీర తరుగు. మామూలుగా అయితే కొంతమంది కరివేపాకు కరివేపాకు కొత్తిమీర తరుగు అన్నీ వేసి అన్నీ వేసి ఒకవేళ కావాలనుకుంటే సన్నగా ఎర్రగడ్డ తరిగి వేసుకోవచ్చు. మేము ఇక్కడ ఆల్రెడీ కొట్టేటప్పుడు వేసినాం కదా, అంటే పిండి రుబ్బేటప్పుడే వేసాము. ఒకవేళ కావాలనుకుంటే పైన తరిగి వేసుకోవచ్చు.
ఓకే, ఒక్కసారి చూపి,
ఇది చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలా. ఒక్క సుక్క కూడా నీళ్లు పోయలే, అయినా కూడా ఈ మాత్రం వచ్చింది. నీళ్లు పోసినారంటే
దాన్ని ఇట్లా ముద్దలాగా పట్టుకొని చూపి,
చూపిస్తా. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇట్లా ఒత్తి చేదుర్చుకో,
ఇది చూడండి, ఇప్పుడు ఇంకా వడలు ఇచ్చే వస్తుంది పిండి, వడలకు సరిపోద్ది చూడండి,
రోల్ పెట్టు,
వస్తుంది
అడిపోయి.
అంతే. నూనె టెస్టింగ్
ఓకే, కరెక్ట్ టెంపరేచర్.
నా మాత్రం ఉందంటే నూనె కాగింది అని అర్థము. మళ్ళా చల్లగా ఉండకూడదు, అటని ఎక్కువ కాలకూడదు, అది సరిపోద్ది నన్ను అడిగితే. చూడండి వేచానే వడ పైకి వచ్చింది కదా. నేను ఇప్పుడు వడలు కాంచాలి. నేను కాంచినాను అనుకోండి వద్దులేండి, ఆ నూనె కొంచెం మనకు రిస్క్ పంచాయతీ. మా ఆయన చేస్తున్నాడు. ఫస్ట్ వడలు చేసుకుంటాం కదా, ఇట్లా పిండి మంచిగా అంతా తీసుకొని ఒక రౌండ్గా
Don't ball లాగా చేసి,
బాల్లాగా చేసి, మా ఇంట్లో మా అమ్మ అయితే అది క్లాత్ ఉంటుంది కదా, కాటన్ గుడ్డ, దాని మీద మంచిగా తట్టి వేస్తుంది.
If you are expert వాటర్లో తడుపుకొని
అది చూపి నీళ్ళల్లో తడిపి చేతిని అట్లా వేసుకున్నామంటే చేతికి పిండి కాదు. ఒకవేళ బాగా మంచిగా ఎక్స్పర్ట్, మేము డీప్ ఫ్రై చేయడంలో మంచిగా ఎక్స్పీరియన్స్ ఉందనే వాళ్ళు ఇట్లా చేతి మీదనే వేయచ్చు, మనకంత సీన్ లేదులేండి. మా ఆయన చేస్తున్నాడు. లేదు అనుకుంటే కనుక, లేదనుకుంటే ఇట్లా ఏదన్నా
ప్లాస్టిక్
ఏదన్నా ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాన్ని కొంచెం నీళ్ళతో తడి చేసుకొని అట్లా తట్టినామంటే బాగా రౌండ్గా వస్తుంది. ఇది నాకు కూడా చేతి అవుతుంది, కాకపోతే మా ఆయన భయపడుతున్నాడు నేను నూనెలో చేస్తానంటే, నా మీద అంత నమ్మకం అనమాట.
ఎంత దగ్గర నుంచి చేస్తే అంత మంచిగా వస్తుంది. ఓకే,
కలిపుతూ ఉండాలి. ముందు బుజ్జి నేను తిప్పుతా, ఇటీ బుజ్జి ఇటీ నేను కాంచుతా అంటా, నువ్వు తెచ్చా.
దీని మీద స్కిన్ ఉంటుంది. ఓకే, ఆ స్కిన్ ఆ ఎర్ర ఎర్రగా ఉంటుంది కదా, అది కొంచెం మంట తగ్గి మంట తగ్గి
ఈ ఏంటంటే పొట్టు తీయలేదు కాబట్టి,
మీరు అప్పటికప్పుడు వేడిగా తిన్నారంటే సోలా పొడి అవసరం లేదు. చల్లగా పోయినా కూడా రొంత క్రిస్పీగా ఉండాలి, మంచిగా ఉండాలంటే అంగళ్ళల్లో అందుకు ఒక్క రవ్వ సోలా పొడి వేస్తారు. ఒక్క చిటికెడు వేయండి, దండిగా వేసినారంటే మళ్ళీ రుచి అంతా మారిపోతుంది. ఒకవేళ బొరుగు బొరుగుగా ఉండాలి చల్లగా పోయినా అనుకుంటే ఒక్క చిటికెడు సోలా పొడి వేసుకోవచ్చు.
పొట్టు తీయలేదు కాబట్టి ఆ పొట్టు పొట్టు కనిపించింది. మాకు బ్యాళ్ళు దొరకలే ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే బ్యాళ్ళు నానబోసి మళ్ళా తర్వాత బుజ్జి ఆ గుడ్డ తీసుకొని గుడ్డ మీద ఆరబోసి తర్వాత సెరుగుతారు అనమాట. సెరిగి ఆ పొట్టంతా రుబ్బుతారు.
ఇప్పుడు ఏంటంటే అన్ని ఫెసిలిటీలు మా దగ్గర లేవులేండి, కాకపోతే రుచి ఏమాత్రం తగ్గదు, రుచి బాగానే ఉంటుంది. చాలా సార్లు ట్రై చేసిన ఫ్రెండ్స్ శనగ ఏంటి అలసంద బ్యాళ్ళ కోసం, బ్యాళ్ళు లేవు ఈడ. పెసర బ్యాళ్ళు ఉన్నాయి, మినప్ బ్యాళ్ళు ఉన్నాయి, కానీ అలసంద బ్యాళ్ళు లేవు.
దీంట్లో సోడా వేయలేదు ఇంకా, సోడా వేస్తారు ఎర్ర వచ్చేదానికి.
మామూలుగా అయితే సోడా పిండి కూడా వేస్తారు ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఏం చేస్తారు చెప్పనా బుజ్జి, అవి కరుం కరుం అన్నీకి బ్యాళ్ళు రెండు పక్కకు తీస్తారు బుజ్జి.
దాంట్లో క్రష్ క్రష్ కొట్టేస్తారు.
అలసంద బ్యాళ్ళు రెండు పక్కకు తీసి బ్యాళ్ళు కూడా కలుపుతారు కొంతమంది తెలుసా.
అట్లా కూడా చేయొచ్చు.
ఒక్క రోన్ని ఒక పిరిగడమైన బ్యాళ్ళు కలిపినాం అనుకో, ఈ క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి.
అవును అవును.
కానీ మనకు బ్యాళ్ళు లేవు కదా బుజ్జి. అలసందలు కలిపినామంటే గుండ్లు గుండ్లు అవి ఉడకవు సావవు. కావవే కాగవే కాగవే వడ అంటే కాగనే కాగనే అమ్మ అంటది. కాగినాయి ఫ్రెండ్స్, మంచిగా గాయినాయి చూసినారా? ఎర్రగా గంచుకోవాలా, బాగా గాయినాయి. నెక్స్ట్ షిఫ్ట్ క్రిస్పీ వడలు ఎట్ట చేయాలనో చూపించాం. ఈ మామూలు వడలు
అదే పాస్ చేయ ఒకసారి.
సర్లే ఫార్టీ సిక్స్ మినిట్స్ ఉంది.
అంగళ్ళలో దొరికేట్టు ఇట్లుంటాయి.
అంగళ్ళల్లోటైతే ఇంతలా ఉంటాయి ఫ్రెండ్స్. సాయంత్రం పూట్ల పొట్లాలు కట్టించారు బుజ్జి దాంట్లో కదా, ఒకరో ఎర్రగడ్డలు అవన్నీ వేసి దీంట్లోకి ఏందో కారం ఇచ్చారు బుజ్జి, భలే ఉంటుంది.
ఎర్రకారం ఇస్తారు.
ఎర్ర కారం ఇచ్చారా బుజ్జి? ఆ పక్క గిన్నె పెట్టిన గిన్నెలో వేయి బుజ్జి, ఇప్పుడే చూపించావు. ఏం బుజ్జి ఎట్లా వచ్చినాయో చూచాను.
ఉడికిందా లేదు?
హాయ్ ఫ్రెండ్స్, ఉడికినాయో లేదో చూచానా ఫ్రెండ్స్. బుజ్జి ఒక కత్తి ఉంటుంది బుజ్జి,
ఉడకలే ఇంకా
ఉడికింది కానీ అంతా పలుచగా వేసినామంటే క్రిస్పీగా వస్తాయి.
ఉడకలే.
చూపి ఇప్పుడు చూపి, ఇప్పుడు ఆన్ అయింది వీడియో. ఇట్లా పల్చగా తట్టినామంటే వడలు క్రిస్పీగా వస్తాయి. నేను సూ షెఫ్ను ఫ్రెండ్స్, పైన నుంచి చెప్తా అంట కానీ ఇట్లాంటి జూనియరు నేర్చుకుంటా అంటాడు. మనం సూ షెఫ్లం కాబట్టి మనం చెప్తా అంటాం పైనుంచి అంతే. బాగా నేర్పించానా బుజ్జి నేను నీకు?
అవునా
ఎట్టైనా నేను ఏమనుకుంటాను ఇట్లాంటివన్నీ మా హస్బెండ్కి చేత కావు ఫ్రెండ్స్, నేనే నేర్పించిన. ఈసారి చూడండి పల్చని వడేసినాం. ఆహా ఏమి రుచి తినరామై మరచి తిన్నావంటే నేను బుజ్జి పక్క
తెలీదు నాకు.
ఏంది బుజ్జి నువ్వు నామైన కూడా రావు నీకు పాటలు. పాట కచేరీ, పాట కచేరీ, పాటల పోటీలు ఎప్పుడు పెట్టుకోలే.
ఏం కచేరీ అంటే
లాస్ట్ పదం వచ్చే కనుక పాట పాడాలా, సారీ గామా పాదాన్ని సా ఆడుకుందామా పాడుకుందామా.
అంతాక్షరి. దాని పేరు ఏం పేరు బుజ్జి? అంతాక్షరినా కదా
అంతాక్షరి.
ఫస్ట్ పాట మాతో స్టార్ట్ చేయాలన్నమాట. మల్లెల వాన మల్లెల వాన, ఫస్ట్ నైంటీ సాంగ్స్ బుజ్జి అట్టే ఉంటాయి.
ఉమ్.
నాలో నా, ఇంకా మళ్ళీ తర్వాత నా వచ్చింది కదా, నాతో నువ్వు పాడాల. నాతో వస్తావా నువ్వు నాతో వస్తావా వాత పాడాలి.
ఉమ్.
వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట.
ఎప్పటి నుంచి నేర్చుకున్నావు బుజ్జి పాటలు నేను?
నాకు చాలా వచ్చాయి. అయితే ఒకటే లైన్ వస్తుంది, రెండు ఒకటి లేదా రెండు లైన్లు వచ్చాయి, మూడో లైన్ రాదు.
ఉమ్.
చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట, టాతో పాడాలన్నమాట. టాతో పాట పాడు బుజ్జి. టాతో ఏం పాట ఉంటుంది బుజ్జి?
సో అది కుగ్గాల.
టాతో ఏ పాట ఉంటుంది చెప్పు బుజ్జి.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా వడలన్నీ కాంచుకోవాలా.
ఆల్రెడీ నేను కోడి కూరాకు రెసిపీ మన ఛానల్లో చూపించిన కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ రెసిపీ చూపించట్లేదు. ఒకవేళ రెసిపీ కావాలనుకుంటే కింద లింక్ ఇచ్చా, వీడియో లింకు చూడండి ఎవరికైనా కావాలనుకుంటే. కారం కారంగా కోడి కూరాకు, క్రిస్పీ క్రిస్పీగా వడలు తిన్నారంటే కాంబినేషను అసలు ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇంకా నాటుకోడి కూరాకు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అల్టిమేట్ అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎట్లా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
అట్నే మన ఛానల్లో హాస్పిటాలిటీ వీడియో అడిగినారు చాలా మంది, హోటల్ మేనేజ్మెంట్ గురించి అడిగినారు. దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను అనమాట. ఎవరైనా మీకు తెలిసిన పిల్లలు ఉంటారు కదా, పదో తరగతి అయిపోయిన వాళ్ళు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, కెరీర్ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. దీని మీద కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నా లేకుంటే దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకునే ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అట్నే మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి, సరేనా? ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. అట్నే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.